ప్రస్తుత కాలంలో విద్యకు ఎంతో ప్రాముఖ్యత ఏర్పడిందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. స్థానిక గుంటూరు రోడ్లోని ఏ వన్ ఫంక్షన్ హాల్ నందు జరిగిన బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఫెయిర్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ విద్యార్థులు నేటి కాలానికి అనుగుణంగా కంప్యూటర్ కోర్సులు చేయాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థుల ఆలోచన విధానాలకు అనుగుణంగా బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ సంస్థ నడుస్తోందని అన్నారు. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యోగాలు లేక నిరుద్యోగులు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రానున్న రోజుల్లో ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. ఒంగోలు పట్టణం నందు రానున్న ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. విద్యార్థులు, నిరుద్యోగులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో brilliant computer education chairman Sheikh Nyamatullah Basha, managing director Tushara, Janasena party జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, శ్రీ హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, బీజేపీ నాయకులు ఖలీఫాతుల్లా బాషా, బాలాజీ, జగన్, సైదారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం బ్రిలియంట్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో దామచర్ల జనార్దన్ రావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఐఐటి నందు సీట్లు సాధించిన విద్యార్థులను జనార్దన్ ప్రత్యేకంగా అభినందించారు. కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి తరలివచ్చిన వివిధ ఇంటర్, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడికల్ కళాశాల ప్రతినిధులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ రోజుల్లో ఎలా ఉందంటే ధనార్జన వంటి సంస్థని ప్రారంభించాడు. అలా ప్రార ఆంగోల్లో చాలామంది చూసే ఉంటారు, ఎన్ఐటి దగ్గర అతిశయోక్తి లేదు. దీనికి కారణం ఏమిటంటే ఈ రోజు.
చాలా సంతోషం. అంటే బ్రిలియంట్ ఇదివరకు.
శాలువతో సన్మానిస్తున్నారు. పెట్టండి sir. N I T N I T I I T toppers కొంతమంది సంపాదించారు.
చదువు అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనం అందరం కూడా చూస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు కూడా చదువుకునే టైంలో మనం చదువుకొని ఇయర్ వైజ్ ఇయర్ వైజ్ టెక్నికల్గా ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ఇప్పుడుండే ఫాస్ట్ మూమెంట్లో ఏ అయితే బాగున్నాయో ఆ కోర్సెస్ చూసుకోవటం, భవిష్యత్తు ఫ్యూచర్ బాగుండే విధంగా మనందరం కూడా మీరందరూ జాగ్రత్తగా ఒక డిసిప్లైన్లో చదువుకొని ముందుకెళ్ళాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి బ్రిలియంట్ ఇన్స్టిట్యూషన్ పెట్టుకోవటం ఒంగోలులో ఎంతోమందికి కంప్యూటర్ కోర్సెస్ కానీ, అదేవిధంగా ఈరోజు ఇంజనీరింగ్లో ఎన్నో కాలేజెస్ కూడా ఈరోజు గుజరాత్ నుంచి వచ్చినాయి, బెంగళూరు నుంచి వచ్చినాయి, ఎన్నో కాలేజెస్ ఈరోజు స్టాల్స్ పెట్టారు. ఆ స్టాల్స్లో మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఏ కోర్స్ తీసుకుంటే బాగుంటుంది, మనం ఫ్యూచర్లో ఏది చేస్తే మనకి రేపు జాబ్స్ కానీ అన్నీ కూడా వచ్చే విధంగా వాళ్ళన్నీ కూడా కాలేజెస్ అంటే కూడా ఇక్కడ వాళ్ళు పెట్టుకోవటం ఈవెంట్ పెట్టారు. మీరు కూడా అన్నీ చూసుకోండి, ఏ కాలేజ్ అయితే మనకి బాగుంటుందో, మీకు ఏది ఈజీగా ఉంటుందో, మీ భవిష్యత్తు మీరు చూసుకునే బాటలో మీరు వెళ్ళే విధంగా మీకు అనేక కాలేజెస్ కూడా ఇక్కడికి మనకు ఒంగోలులో రావటం కూడా జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటిది పెట్టి ఎంతోమంది విద్యార్థుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళని ఆలోచన విధంగా ఎక్కడికో పోయి హైదరాబాద్, ఇందాక మన రవికుమార్ గారు చెప్పినట్టు ఎక్కడో హైదరాబాద్ పోయి మనం కంప్యూటర్ కోర్సెస్ చేసుకోవటం కాకుండా ఒంగోలులోనే అనేక కోర్సెస్ ఒంగోలులోనే పెట్టి మనకు అందుబాటులో ఉండి ఎన్నో సంవత్సరాలు కూడా ఎన్నో మంది పిల్లలకు కూడా సేవ చేస్తున్నటువంటి బ్రిలియంట్ ఇన్స్టిట్యూట్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
వచ్చే విద్యార్థిని విద్యార్థులు కొత్త వాళ్ళు అయి ఉంటారు. వాళ్ళకి కావలసిన విద్యాపరంగా వాళ్ళ జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వాళ్ళు సాఫీగా వాళ్ళు ఎన్నిక చేసుకునే ఒక కోర్సుని మరి సజెషన్ చేసే ఈ దారే ఈ మెగా ఫేర్. మరి మనం అందరం కూడా ఇలాంటి మెగా ఫేర్ పెట్టిన శుభ సందర్భంలో మా సోదరుడు ఈ బ్రిలియంట్ కంప్యూటర్స్ అధినేత అయిన న్యామతుల్లా బాషా గారికి మనందరం కూడా పెద్దగా మరి అభినందనలు తెలియాలి కదా, ఒక్కసారి క్లాప్ చేయండి.
సో మెయిన్ మేము చేస్తున్న మెయిన్ ఒక ప్రోగ్రామ్ ఒక ఉద్దేశం ఏంటంటే కౌన్సిలింగ్. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్ వెళ్ళే వాళ్ళు కానీ, ఈ మెడిసిన్ వెళ్ళే వాళ్ళు కానీ, రకరకాల కోర్సెస్కి వెళ్ళే వాళ్ళకి కౌన్సిలింగ్లో ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనే ఉద్దేశంతో సో గవర్నమెంట్ యూనివర్సిటీస్ నుంచి vice chancellors, professors, H O Ds, I A S officers, I P S ఆఫీసర్స్కి invite చేసి స్టూడెంట్స్కి వాళ్ళ పేరెంట్స్కి ఉన్న టోటల్ డీటెయిల్స్, ఉన్న టోటల్ డౌట్స్ కాస్త మనం క్లారిఫై చేయడం జరుగుతుంది ఈవినింగ్ లోపల. సో దీంతో పాటు స్టూడెంట్ ఎంకరేజ్మెంట్ కోసం రకరకాల లక్కీ డ్రా ల్యాప్టాప్స్ అని సమ్ ఎగ్జామ్ చేయడం జరుగుతుంది. ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి సో మ్యాక్సిమం బస్సెస్ని అరేంజ్ చేయడం జరిగింది. మొత్తానికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నామండి. వచ్చిన ప్రతి ఒక్కరికి లంచ్ అరేంజ్మెంట్ కావచ్చు, ఫెసిలిటీస్ కావచ్చు, ఈ బస్ ఫెసిలిటీస్ కావచ్చు, ప్రతిదీ కూడా మన స్టూడెంట్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అరేంజ్ చేస్తున్నాం లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి. సో టోటల్గా నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఇలాంటి అవకాశాలు ఓన్లీ సో మెట్రో సిటీస్లో మాత్రమే ఉంటాయి, లైక్ చెన్నై, ఢిల్లీ, బాంబేలో మాత్రం ఉంటాయి. మన ప్రకాశం డిస్ట్రిక్ట్ లాంటి ఊళ్ళలో ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్స్ ఉండవండి. సో కన్ఫామ్గా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా వాళ్ళకి ఎడ్యుకేషన్లో ఎన్ని అవకాశాలు ఉన్నాయి, ఎన్ని వేస్ ఉన్నాయి తెలియాలంటే ఇలాంటి ఎడ్యుకేషన్ ఫెయిర్కి కన్ఫామ్గా స్టూడెంట్స్ అటెండ్ అవ్వాలి. Not only Ongole అండి, ఇలాంటి ఫెయిర్స్ ఎక్కడ కండక్ట్ చేసినా అటెండ్ అవ్వమని కోరుకుంటున్నాను.